Audio Jungle. Audio Jungle.
Bharat మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై జై మాతా! జై జై మాతా! బీహార్లో వచ్చినటువంటి ఎన్నికల ఫలితాలు చూస్తుంటే దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి ప్రతిష్ట కానీ, అతనిపై దేశ ప్రజల నమ్మకం కానీ ఎక్కడ ఏమాత్రం తగ్గకుండా రోజు రోజు పెరుగుతుంది తప్ప, రాహుల్ బాబా గారు దొంగ ఓట్ల పేరుతో ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తే దాన్ని బీహార్ ప్రజలు, ఇక్కడ రాహుల్ బాబా నీ మాటలు నమ్మే పరిస్థితిలో దేశ ప్రజలు కానీ, ముఖ్యంగా బీహార్ ప్రజలు వెనుకబడిన ప్రజలు అనుకొని రాహుల్ గారు తప్పుడు ప్రచారం చేస్తే దొంగ ఓట్లు తొలగించారని చెప్పి తప్పుడు ప్రచారం ఏదైతే చేసిరో అక్కడి ప్రజలు చెంపపెట్టు లాంటి తీర్పునిచ్చారు. ఇప్పటికైనా కాంగ్రెస్ అగ్రనాయకత్వం నాయకులు ఏదైనా మాట్లాడే ముందు సరైన ఆధారాలతో మాట్లాడాలని చెప్పి మీ హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు బీహార్లో వచ్చినటువంటి 206 పై చిలుకు ఇప్పటి వరకు బీజేపీ మెజార్టీ స్థానాల్లో లీడింగ్లో ఉంది. దాన్ని చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో మా తెలంగాణలో కూడా ప్రతి ఒక్క ఇప్పటి నుండి స్థానిక సంస్థల నుండి మొదలు పెడితే రేపు రానున్నటువంటి
అయితే లేదు కాబట్టినే దొంగసాటుగా బాంబులు పేలుస్తా ఉన్నారు. మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, ఇంకొకసారి ఇటువంటి కనుక జరిగినట్టే అంటే భారత ప్రజలు ఎక్కడున్నా పాకిస్తాన్ నా కొడుకులను ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమి తరిమి ప్రతి ఒక్క భారతీయుడు కూడా కొడతాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో బీహార్లో ఏదైతే ఫలితాలు వచ్చినాయో ఆ ఫలితాలు తెలంగాణలో కూడా రాబోతా ఉన్నది. ఇళ్ళ గంగనే పండుగ కాదు, ముందున్నది అసలు ముసల పండుగ. భారతదేశంలో ఉన్న నరేంద్ర మోడీ గారు అన్ని రాష్ట్రాల వైపు అయితే ఎట్లయితే చూస్తా ఉన్నారో అదేవిధంగా తెలంగాణ వైపు చూస్తా ఉన్నారు. అభివృద్ధి అంటేనే నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ అంటే అభివృద్ధి. కాబట్టి ఇప్పుడు కూడా ఆలోచించండి ఒక్కసారి, రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏవైతున్నాయో మీ అమూల్యమైన ఓటు భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులకి వేసి గెలిపించి ఒక్కసారి అవకాశం ఇచ్చి చూపించండి. మీ రాత మొత్తం మార్చే వ్యవస్థ అంతా నరేంద్ర మోడీ గారు చూసుకుంటారు, ఇక్కడ ఉన్న గెలిచిన వ్యక్తులు చూసుకుంటారు. కాబట్టి మరొకసారి బీహార్ ప్రజలకు శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలో జమ్మికుంట పట్టణ అధ్యక్షులు కొలకన్ రాజు ఆధ్వర్యంలో బాంబులు కాల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.